హలో అండి, అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఖమ్మంలో మా ఇల్లు అండి. అంటే నేను ఊరికి వచ్చానన్నమాట, విలేజ్కి. ఇక్కడ మేమైతే కారపూస అప్పలు చేస్తున్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, దీన్ని మా అమ్మమ్మ అండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ మదర్ అనమాట. సో మా కోసం అని చెప్పి అప్పలు చేస్తున్నారనమాట. ఈరోజు యాక్చువల్గా Cherry birthday అండి. మేము ముందు రోజు వచ్చాము, బర్త్డే ముందు రోజే ఇక్కడికి వచ్చాము. ఇంక ఇప్పుడైతే మేము ఖమ్మం వెళ్తున్నామండి. బర్త్డే కోసం అని చెప్పి వంట చేయడానికి ఇక్కడ పల్లెటూరు కదా, కొన్ని సామాన్లు అయితే దొరకలేదన్నమాట, వంట సామాన్లు. సో వాటి కోసము ఇంకా తర్వాత అలాగే బర్త్డేకి కేక్ కూడా కావాలి కదా, అందుకని కేక్ కూడా తీసుకురావడానికని వెళ్తున్నాము. ఇది మా ఇంటి ముందు ప్లేస్ అండి. ఈ ఇల్లు మీకు ఇంతవరకు ఎప్పుడు వీడియోలో నేను చూపించలేదు. ముందే మాకు పల్లె దవాఖానలు ఉంటాయి కదా, ఇప్పుడు కొత్తగా పెట్టారు చూడండి, అది మా ఇంటి ముందే ఉంటుంది. సో ఇంక ఇక్కడ మేమైతే వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయి ఖమ్మం వెళ్తున్నామండి. కేక్ కూడా ఆర్డర్ ఇవ్వలేదు, చూడాలి మరి. ఇంక ఇక్కడ మా ఊరు కూడా కలుస్తుంది, అంటే మా అమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళే రోడ్డు కూడా కనిపిస్తుంది. సో అందుకని మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. ఇక్కడ రైట్ సైడ్లో వస్తుంది చూడండి, బోర్డు ఉంది కదా, అదే మా మదర్ వాళ్ళ విలేజ్ అనమాట. సో ఇంకా మేమైతే ఖమ్మం కూడా వచ్చేసామండి. ఇక్కడ వెజిటేబుల్స్ కొన్ని తీసుకున్నాను. యాక్చువల్గా ఇది చాలా రోజులు అవుతుందండి వీడియో పోస్ట్ చేయాల్సి ఉండి మర్చిపోయాను. సో ఇది కార్తీక మాసంలో అనమాట, అందుకని చెప్పి మేము ఇంకా నాన్ వెజ్ తినము, అందుకని మా కోసం వెజిటేబుల్స్, తర్వాత నాన్ వెజ్ తింటారు కొంతమంది, వాళ్ళ కోసం అని చెప్పి బాస్మతి రైస్ ఇంకా అవి ఇవి సరుకులు కొన్ని తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే నేను అన్నీ తీసుకున్నాను అనుకున్నానండి. లాస్ట్లో నేను జీడిపప్పు మర్చిపోయాను అనమాట. పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత చికెను, ఇంకా బగారా, తర్వాత చపాతీలు, ఇలాగ కొన్ని అనుకున్నాను అనమాట. వాటి కోసం అని చెప్పేసి నాకు సరుకులు కావాలనేసి వచ్చాము. తర్వాత ముందు షాప్లో కూడా లేవండి. తర్వాత ఇక్కడికి వచ్చేసి అయితే ఇంకా పక్కనే వేరే షాప్ ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకున్నాము. చాలా రోజులు అయిపోయిందండి నేను ఖమ్మంలో షాపింగ్ చేయక. అంటే ఎప్పుడైనా ఇంటికి వస్తున్నాను కానీ ఖమ్మం రావట్లేదు. యాక్చువల్గా ఏంటంటే మా విలేజ్ ఖమ్మం పక్కనండి, ఖమ్మం లోకల్ కాదు. సో మేము ఖమ్మం లోపలికి వచ్చి షాపింగ్ చేయక నేనైతే లిటరల్లీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. ఇలాగ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొని అనమాట, ఫ్రూట్స్ తీసుకోవడం, సరుకులు తీసుకోవడం. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళం, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇంక ఇప్పుడైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఖమ్మంలో షాపింగ్ చేస్తుంటే. తర్వాత ఈవినింగ్ lucky Cherry birthday కదా, సో అందుకని చెప్పి ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు, అందుకని అందరికీ సరిపోవడానికి, అందరు పెట్టుకోవడానికి అని చెప్పి సరిపోయేలాగా ఫ్లవర్స్ కూడా తీసుకున్నానండి.
సో ఇంక ఇక్కడ సరుకులు, ఫ్లవర్స్ ఇంకా అన్నీ తీసేసుకున్నాము. నెక్స్ట్ మేము కేక్ ఒకటి తీసుకోవాలండి. కేకు ఆర్డర్ ఇవ్వలేదన్నమాట. కేక్ తీసుకోవాలి, ఇంకా పన్నీర్ కూడా తీసుకోవాలి. ఇంకా కేక్ తీసుకోవడానికి అని చెప్పి అయితే మేము ఇంకా ఖమ్మం లోపలికైతే వెళ్తున్నాం. ఇందాక మనం షాపింగ్ చేసింది ఇంతకు ముందంతా కాల్వడ్డు అంటారండి ఖమ్మంలో. ఖమ్మం తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళ గురించి కాల్వడ్లోనే సరుకులన్నీ తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళేది ఉంది, ఎందుకంటే పన్నీర్ తీసుకోవడానికి అని చెప్పి. డీమార్ట్లో మంచిగా ఫ్రెష్ పన్నీర్ ఉంటుంది కదా, ఎప్పుడప్పుడు సేల్ అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను డీమార్ట్లోనే పన్నీర్ తీసుకుందాం అనుకున్నాను. మీకు పాత బస్ స్టాండ్ చూపించే ప్రయత్నం అయితే చేశాను అనమాట. సరిగా అది మనకి కనపడలేదు. ఇక్కడ హరి స్వీట్స్ కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్. సో ఇదైతే ఫేమస్ స్వీట్ హౌస్ అనమాట ఖమ్మంలో. మేమైతే చిన్నప్పుడంతా హరి స్వీట్లోనే ఎక్కువగా తీసుకునే వాళ్ళం స్వీట్స్ కానీ కేక్స్ కానీ ఏవైనా సరే. ఇంక ఇప్పుడు ఖమ్మంలో షాపింగ్ చేయక కేక్స్ అవి తీసుకోక చాలా సంవత్సరాలు అయిపోయింది. సో స్వీట్ హౌస్కి వచ్చాము. మేము కార్తీక మాసం నాన్ వెజ్ తిననని చెప్పాను కదా, అందుకని నేను రెడ్ వెల్వెట్ కేక్ అయితే అడిగాము. యాక్చువల్గా ఏంటంటే మనం ముందు ఆర్డర్ ఇస్తేనే ప్రిపేర్ చేసి ఉంచుతారంట, నాన్ వెజ్ కదా. సో అందుకని మొత్తం ఎగ్ కలిసిన కేక్సే ఉన్నాయండి. రెడ్ వెల్వెట్ కావాలంటే మాత్రం మీరు ముందు ఆర్డర్ పెట్టాలని చెప్పారు. సో పాపం వాళ్ళే వేరే బేకరీ నుంచి తెప్పించారండి, మేము రిక్వెస్ట్ చేసామన్నమాట, అందుకని వాళ్ళే తెప్పించారు. ఇంకా కేక్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము పన్నీర్ కూడా తీసుకునేది ఉంది. సో ఇప్పుడు మళ్ళీ పన్నీర్ తీసుకోవడానికి డీమార్ట్కి వెళ్ళాలండి. చాలా తిరిగామన్నమాట, ఖమ్మం అంతా తిరిగినట్టు తిరిగాము. చాలా రోజుల తర్వాత చాలా నాకు హ్యాపీగా అనిపించింది. సో డీమార్ట్కి అయితే వస్తున్నాము, కనిపిస్తుంది కదా డీమార్ట్ బోర్డు. సో పార్కింగ్ అయితే చాలా రిస్క్ అయిపోయిందండి. ఫుల్ వెహికల్స్ ఉన్నాయన్నమాట, ఫుల్ రష్ ఉంది. తర్వాత మేము పన్నీర్ అంతా తీసుకొని ఇంటికి వచ్చేసాము. సో ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా అంటే చాలా తక్కువగా చేసామండి డెకరేషన్ అనేది. ఇంక ఇక్కడ ఎక్కువ స్పేస్ అంతా లేదు, సో అందుకని ఉన్న దాంట్లో కొద్దిగా చేసామన్నమాట. ఇవన్నీ కూడా ఖమ్మం నుంచి తీసుకొచ్చాము. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా అమ్మ, మా పిన్ని, మా అమ్మమ్మ, మా నాన్న, తర్వాత మా తాతయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ అనమాట, మా తమ్ముడు, పక్కన ఉంది మా బాబాయి, తర్వాత lucky Cherry, ఇంకా మా ఫ్యామిలీ అనమాట ఇదంతా కూడా. సో అందరం కలిసి ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. Cherry పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ చేయడం అనేది. ఎప్పుడు హైదరాబాద్లోను లేదంటే అమ్మ వాళ్ళ ఇంట్లోను అలాగా చేసాము.
Birthday to you.
సో ఇంతకుముందు కూడా ఇక్కడ ఇలాగా ఈ ఇయరు చాలా హ్యాపీ హ్యాపీగా చేసామన్నమాట.
Happy birthday to you.
అందరం వచ్చారు కదా. హైదరాబాద్ అంటే వచ్చేవాళ్ళు కాదండి, ఇక్కడ కాబట్టి విలేజ్ కదా. సో అందరూ పక్క పక్కనే ఉంటారు. మా విలేజ్ కూడా చూపించాను కదా ముందు వీడియో ముందు వీడియోలో. సో అలాగా పక్కనే కాబట్టి అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. పిన్ని వాళ్ళు కూడా అమ్మ వాళ్ళ విలేజ్లోనే, అంటే ఇద్దరిది ఒకటే విలేజ్ అనమాట. సో ఫుల్ హ్యాపీ అనమాట. Cherry కూడా అందరి మధ్యన బర్త్డే చేసుకుంటే మనకి హ్యాపీనెస్ వేరు కదా. చాలా బాగా జరిగిందండి Cherry బర్త్డే అయితే. సో మీ అందరికి కూడా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్లో పెద్ద వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ కూడా ఇదేనండి, వ్యూస్ అస్సలు రావడం లేదు, అందుకే ఇంట్రెస్ట్ ఉండడం లేదు, అందుకే వీడియోస్ కూడా పెట్టడం లేదు. సో ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా చాలా అవసరం. Please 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 support చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వాచి అయితే Cherryకి తన ఫ్రెండ్ గిఫ్ట్ చేసిందనమాట హైదరాబాద్ నుండి. సో ముందు రోజే ఇచ్చేసారండి, మేము అక్కడ ఉండట్లేదని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.